কণ্ল ক্লুলে তানুজ রন্ধ্রম চিক্রি চিন্তি জমজ মে তরল সলি বোদ্ভুধম্বুগা কৃষ্ণু ভক্ত নি বিভুন্ড বিবুধু పాదయుగముతోగా మీ పేరండి నా పేరు నాగమల్లేశ్వర అయితే చక్కగా పాత భక్తితో రక్తితో రక్తితో మరియు కమలాక్షి నర్తించు కరములు కరములు అని దానికి వర్ణించండి ఆ పద్యం రాదండి ఇది ఏ పద్యం వస్తే చెప్పండి అడవి పక్షులు రాసి చెప్తా అడవి పక్షులకెవరామిచ్చే మృగజాతికెవ్వరు మేతబెట్టే వనచరాదులకు భోజనమెవరి పించే చెట్లకెవ్వరు నీళ్లు చేది కోసే స్త్రీల గర్భం ఉన్న శిశువునెవ్వరు దించే ಪನುಲ ಕೆವರ ಸಂಗೆ ಬರಗಪಾಲು ಮದುಪಾಲಿ ಮಕರಂದ ಮೊನರಿಂಚೆ ಪಸುಲ ರಸಂಗೆ ಪಚ್ಚಿ ಪಚ್ಚಪೂರಿ ಜಿವ ಕೋಟ್ಲನು ಪೋಶೆ ಉಪನಿವೇಗಾನಿ ಬೇರೆವ ಕದಾತಲೇಡೆಯಾ ವ್ಯದಕಿ ಚ భూషణ వికాస నివాస దుష్ట శ్రీధర్మపురంహార దురిత దూరా మరి తమరు ఈ విధంగా ఎక్కడ నేర్చుకున్నారండి అద్భుతంగా మీరు పాడుతున్నారు మీకు మీకు గొంతు భగవంతుడు ఇచ్చినది కోకిల వంటి గొంతు అని అనవచ్చు సరే ఇంకొకరి పారేయండి స్వామిజీ బ్రతికినన్నాళ్ళు నీ భజన చేసేదముగాని మరణకాలమునందు మరతుమేమో ఆ వేళ యమదూతలాగ్రహం వచ్చి ప్రాణముల్ ప్రకలించి పట్టునప్పుడు కపవాత పై గప్పగా భ్రమచేత కపము ఉద్భవం చెల్లి కష్టపడుచు మా జివువతో నిన్ను మేము నారాయణో

నలుగురు అద్భుతం మీ గొంతు అద్భుతం కోకిల అండి గొంతు అండి ఇంకా చిన్నది ఇంకొకటి శ్రీమత్ఖిత చరా చర బ్రహ్మాండ పాండోదరా श्रीमत्खण्डितचराचर ब्रह्माण्ड पाण्डोदरा सहस्र किरणमार्तान्दराजीवयुगलम्बु ब्रह्मविष्णुसेवाक्यप्रभा प्रभासमाना। ಮಾನಕಾಂತ ಪ್ರತಾಪ ಪ್ರದೀಪ ಚಂದನಾಧರು ವಾಸಿತ ಜಿ ಸ್ನಿಗ್ಧ ಕರ್ಪೂರ ಧೂಳಿ ವಾಸಿತ ಸಿಂಧು ಬಂಧುರ ನಿಜಾ ಸಂದೋ ಭ್ರಯಾನೀ ಕಲಾಪು ಜಗನ ಸ್ವರೂಪ ನಟ ನಿ ಸ್ಫುಟ ಸ್ಫುಟ ಪಟ ಪಟಾತ್ಕಾರ ಭಾವೋತ್ಕಟ ನಿಟಲ ತಟ ಝಟಿತ ತ್ರಿಪುಂಡತಿರೇಖ್ಯ ಸಂತ జటా పటల కోటి కోటిల ఘట సముద్రుత హాట హాట మహాద్భుత నిషాంగన స్ఫుట ఆ